మన భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి కూడా సొంత గుర్తింపు ఉంటుంది. ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక ప్రత్యేకమైన సంస్కృతిని, సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారు. మన దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వంలా ఇక్కడ బతకడమే మన ప్రత్యేకత. అయితే భారతదేశంలో ఒక విచిత్రమైన రాష్ట్రం ఉంది. దీనిని అత్యంత ప్రమాదకరమైన రాష్ట్రమని కూడా భావిస్తారు. ఇక్కడ మార్కెట్లో పబ్లిక్గా అమ్మే వస్తువులను చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ మధ్య ఈ రాష్ట్ర ప్రజలు పలుసార్లు వార్తల్లో నిలిచారు. అంతేకాకుండా ఎంతోమంది ప్రకృతి ఒడిలో అందంగా ఒదిగిపోయిన ఈ రాష్ట్రానికి వెళ్ళాలి అని టూరింగ్ ప్లాన్లు కూడా వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎత్తైన పర్వతాలు, అద్భుతమైన దృశ్యాలు, పచ్చని అడవులతో ఎంతో అందంగా ఉంటుంది. ఇక ప్రత్యేకమైన ఈ రాష్ట్ర సంస్కృతి మన భారతదేశంలోనే ఈ రాష్ట్రానికి ఒక స్పెషల్ స్పేస్ ఇచ్చింది. భారతదేశంలో ఈశాన్యంలో ఉన్న ఒక రాష్ట్రం సెవెన్ సిస్టర్స్లో ఒకటిగా, తూర్పు స్విట్జర్లాండ్గా కూడా పిలువబడుతూ ఉంది. ఆ రాష్ట్రం ఏంటో అని మీరు ఆలోచిస్తున్నారా? మన భారతదేశానికి ఈశాన్యంలో ఉన్న nagaland గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ సెక్షన్లో మీకు ఇష్టమైన రాష్ట్రం ఏంటో చెప్పడం మర్చిపోకండి. పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్లో nagaland భారత రాష్ట్రంగా అవతరించింది. దీనికి ముందు nagalandని నాగా హిల్స్ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో nagalandగా పేరు మార్చారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అరవై నాలుగు రోజుల పాటు ఈ nagaland ప్రాంతాన్ని నిర్బంధించి పెట్టారు. ఈ యుద్ధంలో మరణించిన వారి కోసం ఇక్కడ పెద్ద శ్మశాన వాటిక నిర్మించబడింది. నాగజాతీయులు ఎక్కువగా కొండవాళ్ళు, పర్వతాలలో నివసించే ఆదివాసీలు ఇక్కడ మనకి ప్రతి చోట కనిపిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా మనకు కొండలు, పర్వతాలు మాత్రమే కనిపిస్తాయి. ఈ పర్వత ప్రాంతంలోనే ప్రజలు ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉన్నారు. ఎక్కువగా ఇక్కడ నాగజాతికి చెందిన జనాలు ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని nagaland అని పెట్టారు. nagaland జనాభా దాదాపు ఇరవై మూడు లక్షలు. ఇది భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలతో పోల్చి చూస్తే చాలా తక్కువ. nagaland ఏరియా దాదాపు ఇరవై ఐదు శాతం అడవులు, పచ్చని చెట్లతో ఉంది. అవి ఈ రాష్ట్ర అందాన్ని పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. nagaland జీడిపి దాదాపు నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. ఇది భారతదేశంలోనే అత్యంత తక్కువ జీడిపి ఉన్న రాష్ట్రం. తక్కువ జీడిపి కారణంగా ఇక్కడ జనాభా కూడా చాలా తక్కువే. nagalandలో వంద కంటే ఎక్కువ తెగలకు చెందిన జనాలు నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి తెగకు సొంత ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. వీళ్ళందరూ రకరకాల దుస్తులు, భాషలతో సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా ఉంటారు. వీళ్ళు చేసే నృత్యాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇక్కడ మనకి కనిపించే డిఫరెంట్ కల్చర్ మనకి ఇంకా ఏ రాష్ట్రంలో కూడా మనకి కనిపించదు. nagaland అఫీషియల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. కానీ ఇక్కడ ప్రతిరోజు ఇరవై కంటే ఎక్కువ భాషలలో జనాలు మాట్లాడుతూ మనకి కనిపిస్తుంటారు. ఎన్నో తెగల జనాలు మాట్లాడే భాషకు పేరు లేదు. వాళ్ళు పదాలు లేకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే ఇక్కడ విచిత్రం.
నాగాలాండ్లో చాలామంది జనాలు వ్యవసాయం చేస్తూ ఉంటారు. వరి, మొక్కజొన్న, ఆవాలు ఇక్కడ పండించే ప్రధాన పంటలు. నాగాలాండ్లో బూత్ జోలోకియా అనే ఎర్ర మిరపకాయను పండిస్తారు. ఇది అత్యంత ఘాటైన మిరపకాయ. ప్రపంచ రికార్డులను కూడా బద్దలు కొట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈ పండు మిరపకాయ చోటు సంపాదించుకుంది. ఈ మిరపకాయ మీరు ఒక్క ముక్క కొరికినా చాలు, ప్రత్యక్ష నరకం అంటే ఏంటో కనిపిస్తుంది. నాగాలాండ్లో ఉన్న ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఎంతో శాంతియుతంగా జీవించాలి అని భావిస్తారు. అయితే ఇక్కడి జనాలకు మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. ఇక్కడి జనాలకు తమ కలల ద్వారా భవిష్యత్తు కనిపిస్తుంది అని గట్టి నమ్మకం. ఎవరికైనా సరే పెళ్లికి ముందు ఏదైనా ప్రమాదకరమైన కల వస్తే ఇక ఆ పెళ్లి పెటాకులవుతుంది. అంటే పెళ్లి చేసుకునే ముందు అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఏదైనా పీడకల వస్తే వాళ్ళు ఆ సంబంధాన్ని కలుపుకోవడానికి ఇష్టపడరు. nagaland రాజధాని కోహిమా. ఇక్కడ ప్రజల వేషధారణలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఒకప్పుడు జనాలు తోలుతో చేసిన బట్టలు వేసుకునేవారు. తమ శరీరాలను జంతువుల చర్మాలతో కప్పుకుంటూ ఎముకలతో చేసిన దండలు ధరించి చాలా విచిత్రంగా కనిపించేవారు. ఇప్పటికీ కూడా ఎముకలతో చేసిన దండలు ధరించిన వాళ్ళు మనకి కనిపిస్తూ ఉంటారు. చాలామంది nagaland ప్రజలు రంగురంగుల వస్త్రాన్ని చుట్టుకుని దానిని తమ సంప్రదాయ దుస్తులుగా భావిస్తారు. వీళ్ళు బట్టల సహాయంతోనే చెట్లు ఎక్కగలరు. చూడ్డానికి వీళ్ళందరూ ఆదివాసీలుగా కనిపిస్తూ ఉంటారు. కానీ అక్కడ అక్షరాస్యత రేటు దాదాపు తొంభై శాతం ఉంది అని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఇక్కడ గిరిజన ప్రజలు తమ పిల్లలను ఖచ్చితంగా స్కూల్స్కి పంపిస్తూ ఉంటారు. nagaland గురించి చాలా పాపులర్గా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఒక విషయం గురించి చెప్పుకోవాలి. అదేంటంటే నాగాలాండ్లో ఇప్పటికీ కూడా నరమాంస భక్షులు చాలామంది ఉంటారు. అనేక తెగలకు చెందిన జనాలు ఇప్పటికీ కూడా మనుషుల మాంసాన్ని తినడానికి ఇష్టపడతారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఆ ప్రాంతానికి వెళ్ళాలి అంటే మన ఇండియన్స్కి కూడా అనుమతి లేదు. పైగా నాగాలాండ్లో బయట వ్యక్తి ఎవరూ కూడా ఇక్కడ భూమిని కొనుక్కోకూడదు. ఇక ఈ రాష్ట్రంలో మనం క్రాకర్స్, బాణాసంచాలు కాల్చడానికి వీలు లేదు. అలా కాల్చడం వల్ల పర్యావరణానికి, ప్రకృతికి హాని జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ ఉండే గిరిజన ప్రజలు తమ మీద ఎవరో దాడి చేస్తున్నారు అని భావిస్తారు. అలాంటప్పుడు వాళ్ళు ఆ పటాకులు కాల్చే వ్యక్తుల మీద దాడులు చేస్తారు. నాగాలాండ్లో ఎత్తైన కొండ ప్రాంతాలు, లోతైన లోయలు, పచ్చిక బయళ్ళు ఇలా మనకి కంటికి అందంగా ఎన్నో ప్రకృతి అందాలు కనిపిస్తూనే ఉంటాయి. బర్మా, టిబెట్ దేశాలకు చెందిన పదహారు జాతుల గిరిజనులు కూడా ఇక్కడ మనకి చిత్ర విచిత్రమైన వేషధారణలతో కనిపిస్తారు. చేతికి కంకణాలు, ఛాతికి కవచాలు, చేతిలో రంగురంగుల ఆయుధాలు పట్టుకుని తిరిగాడే గిరిజనులు ఇక్కడ మనకి చాలామంది కనిపిస్తారు. విస్కీ, రమ్, బీర్ కాకుండా ఇతర ఆల్కహాల్ కూడా ఇక్కడ తాగడానికి వీలు లేదు. నాగాలాండ్లో అతిపెద్ద నగరం దీమాపూర్.
దీనిని nagaland ఎంట్రన్స్ అని కూడా అంటారు. భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి నాగాలాండ్కి చేరుకోవడానికి ముందుగా దిమాపూర్లో ఉన్న ఏకైక ఎయిర్పోర్ట్కి మనం చేరుకోవాలి. ఇక్కడికి వెళ్ళడానికి రైలు, రోడ్డు సదుపాయాలు కూడా ఉన్నాయి. దిమాపూర్ మార్కెట్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వార్తల్లో నిలిచింది. ఇక్కడి మార్కెట్లలో కనిపించే కొన్ని వస్తువులు ఎవరినైనా సరే ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇక్కడ జనాలు చాలామంది మాంసాహారులు. అందుకనే ఇక్కడ కుక్క నుండి పంది వరకు రకరకాల జంతువుల మాంసాలు మనకి కనిపిస్తాయి. nagaland ప్రజలు కుక్క మాంసాన్ని చాలా గొప్పగా భావించి తింటారు. దీంతో పాటుగా కప్పలను టబ్బులలో ఉంచి ఇక్కడి మార్కెట్లలో అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఎలుకలు, పావురాళ్ళు, కుందేళ్ళు, ఇక ఇతర జంతువుల మాంసాలు కూడా మనకి మార్కెట్లో కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటితో పాటు అనేక రకాల పురుగులను కూడా తినడానికి వీళ్ళు ఇష్టపడతారు. nagaland మార్కెట్ చివరిలో పండ్లు, కూరగాయల మార్కెట్ ఉంటుంది. కానీ ఈ చిత్ర విచిత్రమైన మాంసాలను చూసిన తర్వాత ఎవరికీ కూడా ఆ పండ్లు, కూరగాయలు కొనాలనిపించదు. నాగాలాండ్లో దాదాపు యాభై శాతం మంది జనాలు క్రైస్తవ మతాన్ని అనుసరిస్తారు. ఇక్కడ హిందువులు, ముస్లింలు, బౌద్ధులు కూడా నివసిస్తూ ఉంటారు. ఇక్కడ మనకి అనేక రకాల చర్చిలు కనిపిస్తూ ఉంటాయి. నాగాలాండ్లో ఎత్తైన పర్వతం సారామతి పర్వతం. ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల నలభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. కోహిమా నుండి దాదాపు మూడు వందల మీటర్ల దూరంలో మయన్మార్ సరిహద్దులో ఉన్న లాంగ్వా అనే గ్రామం ఉంది. ఈ గ్రామ ప్రజలు ఎలాంటి సరిహద్దు రేఖలను నమ్మరు. ఇక్కడ జనాలు సులభంగా మయన్మార్లోకి ప్రవేశిస్తారు. ఈ సరిహద్దు భారతదేశం, మయన్మార్ ప్రాంతాలను వేరు చేసే ఒక లీడర్ ఇంటి నుండి వెళ్తుంది. ఇక్కడ చాలామందికి రెండు దేశాల సిటిజన్షిప్ కూడా ఉంది. ప్రస్తుతం లాంగ్వాలో దాదాపు ఐదు వందల ఇరవై తొమ్మిది మంది నివసిస్తూ ఉన్నారు. ఇక్కడే అత్యంత ప్రమాదకరమైన కోయ తెగ వాళ్ళు కూడా జీవిస్తూ ఉంటారు. తెగ సాంప్రదాయాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఒకప్పుడు ఇక్కడ ప్రజలు వేరే తెగలకు చెందిన జనాలను చంపి వారి పుర్రెలను తీసుకువచ్చి వారి గ్రామంలో ఆరు బయట వేలాడతీసేవారు. ఎక్కువ పుర్రెలు సేకరించిన వ్యక్తిని తెగ నాయకుడిగా నియమిస్తారు. అతను తమ తెగలో ఉన్న అత్యంత అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఈ సాంప్రదాయాన్ని నిషేధించింది. నాగాలాండ్ను పండగల భూమి అని కూడా పిలుస్తారు. మీరు ఏ టైంలో ఇక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఏదో ఒక పండగ జరుపుకుంటూ మనకి ప్రజలు కనిపిస్తూ ఉంటారు. హోంబిలి అనే పండుగ ఈ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన అతిపెద్ద పండుగ. దీనిని డిసెంబర్ ఒకటి నుండి పది వరకు జరుపుకుంటారు. పండుగలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అద్భుతమైన గిరిజన ఆహారాన్ని అందరూ ఆస్వాదిస్తారు. ఇక్కడ జనాలు ఎక్కువగా బొంగులో చేప, ఎండిన బొంగులు, నల్ల బియ్యంతో వండిన వంటలు తయారు చేసుకుంటారు. ఈ పండుగలో ప్రజలు ఎక్కువగా సాంప్రదాయ దుస్తులను ధరించి డ్యాన్సులు వేస్తారు. బియ్యంతో తయారు చేసిన ఒక ప్రత్యేక నాటుసారా కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక నాగాలాండ్లో సందర్శించవలసిన అందమైన ప్రదేశాల గురించి చెప్పుకుందాం. ఇక్కడ ఎన్నో అందమైన ప్రదేశాలు మనకి అడుగడుగునా కనిపిస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అద్భుతమైన పచ్చదనం ఎదురవుతుంది. ప్రతి కొండ మీకు ఒక ప్రత్యేక కథనం చెబుతుంది. ప్రతి శిఖరం నుండి ప్రకృతి అందాలను మీరు ఆస్వాదించవచ్చు. ఎక్కడ చూసినా సరే అద్భుతమైన అందమైన పువ్వులు కనిపిస్తాయి. మోహ్కోచుమ్ పాట నాగాలాండ్లోని పురాతన పాటలలో ఒకటి. జాప్ఫు నాగాలాండ్లో రెండవ అతిపెద్ద కొండ.
దీని కారణంగానే nagalandను ఈశాన్య స్విట్జర్లాండ్ అని పిలుస్తారు. ఇక్కడ నౌతాంకి నేషనల్ పార్క్, ఫకీమ్ వన్యప్రాణుల forest, Rangapahar wild life sanctuary చాలా ఫేమస్. ఇక్కడ అడవులనే మీరు సందర్శించవచ్చు. nagaland వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వర్షాకాలంలో ఈ రాష్ట్ర అందాలు చాలా బాగుంటాయి. మీరు nagalandకు వెళ్ళాలి అంటే సెప్టెంబర్లో వెళ్ళడం చాలా మంచిది. ఇక్కడ వేడి తక్కువగా ఉండడం వల్ల చాలామంది పర్యాటకులు ప్రశాంతమైన జీవితం గడపడానికి వస్తూ ఉంటారు. రెండు వేల పన్నెండు వరకు ఇక్కడ మహిళా ఎమ్మెల్యేలు లేరు. ఎందుకంటే ఇక్కడ మగవారి ఆధిపత్యమే ఎక్కువగా ఉంటుంది. మహిళలు ఇంటి నుండి బయటకు అడుగుపెట్టడం, ఎన్నికలలో పాల్గొనడం ఇక్కడ నేరంగా భావిస్తారు. కానీ ఈ సంవత్సరం ఏస్పానోల్ కోన్యా nagaland మొదటి మహిళా ఎంపీగా సెలెక్ట్ అయింది. దీన్ని బట్టి చూస్తుంటే ఇక్కడి ప్రజల ఆలోచన విధానం మెల్లమెల్లగా మారుతూ ఉంది. nagaland గురించి తెలుసుకున్నారు కదా, మీ నెక్స్ట్ డెస్టినేషన్ ఎక్కడో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ను రికమెండ్ చేయండి. Please like and share and also thanks for watching.